Jayalakshmi, Telangana Anganwadi teachers and helpers union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. పెద్దపల్లి జిల్లాలో అంగన్వాడీ యూనియన్ సిఐటియు జిల్లా విస్తృత సమావేశం నిర్వహించుకుంటున్నాం. ఇక్కడ ఈ సమావేశంలో జూలై తొమ్మిదవ తేదీన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె సమ్మెలో ఈ జిల్లాలో ఉన్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరూ పాల్గొని విజయవంతం చేయాలని నిర్ణయం చేయడం జరిగింది. మరి ఈ సమ్మెలో మా డిమాండ్లను కూడా కేంద్ర ప్రభుత్వం ముందు మేము ఇప్పటికే పెట్టాం. మాకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ను వెంటనే రద్దు చేయాలని, అట్లాగే రద్దు చేసిన ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని వెంటనే పునరుద్ధరించాలని, అట్లాగే పునరుద్ధరించిన కార్మిక చట్టాలు అన్నిటి అన్నిటినీ మిగతా చట్టాలు కూడా ఉన్నాయి, నలభై నాలుగు కార్మిక చట్టాలు, కార్మిక చట్టాల పరిధిలోకి మమ్మల్ని తీసుకొచ్చి అన్ని సౌకర్యాలు కూడా మాకు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే దీంతో పాటు ఏంటంటే కనీస వేతనం అంగన్వాడీ టీచర్లకి ముప్పై రెండు వేలు ఇవ్వాలి, హెల్పర్లకి ఇరవై ఆరు వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పెన్షను నెలకు తొమ్మిది వేలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ఏంటంటే ఐసిడిఎస్ స్కీమ్ని, ఎందుకంటే యాభై ఏళ్ళ క్రితం ఈ స్కీమ్ వచ్చింది. ఈ స్కీము మాతా శిశు మరణాలను తగ్గించడానికి, పోషకాహార లోపాన్ని తగ్గించే లక్ష్యంతో వచ్చింది. మరి యాభై సంవత్సరాల కాలంలో అనేక మన్ననలు కూడా, అంటే బాగా పనిచేసిందనే మన్ననలు కూడా మేము పొందాం అంతర్జాతీయంగా, జాతీయంగా. మరి ఇలాంటి స్కీముని ఇంకా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కానీ బలోపేతం చేయకుండా మొత్తం ప్రైవేటీకరణ చేయాలని కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా నిర్ణయం చేసింది. ఈ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తక్షణమే రద్దు చేయాలి. ఐసిడిఎస్ను స్వతంత్ర శాఖగా నడపాలి, ఎందులో విలీనం చేయకుండా. అట్లాగే ఈరోజు ఐసిడిఎస్కు బడ్జెట్ను అరవై శాతమే ఇచ్చి మాకు చాలా ఆర్థికంగా అవస్థలకు గురి చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అరవై శాతం కాదు, మొత్తం వంద శాతం బడ్జెట్ ఖర్చులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే భరించాలి, బడ్జెట్ను పెంచాలి, ఐసిడిఎస్ను బలోపేతం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పిఎఫ్, ఈఎస్ఐ ఇంకా సౌకర్యాలన్నీ కూడా కల్పించాలి. అట్లాగే ఈ మధ్యకాలంలో అంటే రెండు వేల రెండులో సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది మా గ్రాట్యుటీ ఇవ్వాలని. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగులో గుజరాత్లో హైకోర్టు మొత్తము అంగన్వాడీ టీచర్లని, హెల్పర్లని దేశవ్యాప్తంగా పర్మనెంట్ చేయాలని జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ రెండు జడ్జిమెంట్లను కూడా అమలు చేయాలి, దీనికి సరిపడా బడ్జెట్ను కూడా ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఈ డిమాండ్స్ మీద, ఈ సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్న సమ్మె ఇది. చాలా ముఖ్యమైన సమ్మె. ఈ సమ్మెలో అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా పాల్గొనాలి. అట్లాగే మేము లబ్ధిదారులకు, ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము చేస్తున్న సమ్మె మా కోసమే కాదు, మా హక్కులతో పాటు ఈ స్కీమును కూడా బలోపేతం చేయాలి. అంటే స్కీమ్ ద్వారా ప్రజలు పొందుతున్న హక్కుల్ని కూడా రక్షించాలని మేము ఆ డిమాండ్లు కూడా ఈ సమ్మెలో ఉన్నాయి. అందుకని మేము సేవలు అందించే లబ్ధిదారులు ప్రజలందరూ కూడా ఈ సమ్మెకు మద్దతు ఇవ్వాలి అనేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.